ఈ రోజు రెసిపీ వచ్చేసి శనగలతో పల్లీ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనివల్ల చాలానే యూజెస్ ఉన్నాయి కదా, అంటే వెయిట్ లాస్ అవుతారు, ఆరోగ్యానికి మంచిది కూడా, రుచి కూడా బాగుంటుంది. అయితే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే దీనికోసం అని చెప్పేసి ఒక కప్పు వరకు శనగలు నానబెట్టుకున్నాను. వీటిని ఒక 5-6 గంటల వరకు ఇలా నానబెట్టేసుకోండి. అప్పుడైతేనే బాగా ఉడకడానికి మంచిగా ఉంటాయి. ఉడికించుకోవడానికి ఒక పప్పు కుక్కర్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్నవన్నీ వేసేసుకోండి. మనం ఏ కప్పులో అయితే నానబెట్టుకున్నామో అదే కప్పుతోనే సగం వరకు వాటర్ యాడ్ చేసేసుకోండి. అందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోండి. ఇవి ఇప్పుడు పక్కకు పెట్టేసి ఇంకో కడాయి తీసుకొని అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసుకొని కొంచెం అవి పచ్చివాసన పోయే వరకు ఇట్లా నూనెలో వేయించేసుకోండి. ఇలా వేయించేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కలిపేసేయండి. మనం వేసిన మసాలాలు మొత్తం ఆ శనగలకు పట్టేటట్లు ఒక 5 నిమిషాలు ఉంచేసిన తర్వాత స్టవ్ కట్టేశాక ఇలా చక్కగా తాలింపు వేసేసుకోండి. ఇలా తాలింపు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇట్లా తాలింపు కూడా వేసిన తర్వాత మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇలా పైన గార్నిష్ చేసేయండి. మొత్తం అంతా మళ్ళొకసారి కలిపేసేయండి. అయితే ఇది హెల్దీ రెసిపీయే కదండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవుతారు. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా పెట్టండి. నాకైతే చిన్నప్పుడు ఇవి హాస్టల్లో సోషల్ వెల్ఫేర్లో చదివినప్పుడు ఇవి ఎక్కువ మాకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద బాగా ఇచ్చేటోళ్ళు. అప్పుడు మేము మస్తు తినేటోళ్ళము. అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అయితే ఎంతమంది చిన్నప్పుడు సోషల్ వెల్ఫేర్లో చదివారో నాకు కామెంట్ చేయండి డెఫినెట్గా. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.